రామచంద్ర యాదవ్ తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. చిత్తూరు జిల్లా ప్రశాంతమైన పుంగనూరు నియోజకవర్గంలో రామచంద్ర యాదవ్ గొడవలు సృష్టిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకి గురిచేస్తున్నారని చౌడేపల్లి మండల ప్రభుత్వ వైద్యశాల చైర్మన్ కళ్యాణ్ భరత్ అన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పుంగనూరు నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ఇలాంటి అల్లర్లు, గొడవలు చేస్తున్నారని అన్నారు. రైతులు వ్యవసాయానికి సాగునీరు కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాజెక్టులు నిర్మిస్తూ ఉంటే చంద్రబాబు మరియు రామచంద్ర యాదవ్లు కలిసి కోర్టుల ద్వారా వాటిని ఆపించి రైతులకి అన్యాయం చేసి ఈరోజు ఏ మొహం పెట్టుకుని రైతు భేరీని నిర్వహిస్తారని మండిపడ్డారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తప్పుగా మాట్లాడితే ప్రజలే నీకు బుద్ధి చెప్తారని అన్నారు. రామచంద్ర యాదవ్కి రోజులు దగ్గర పడ్డాయని నోరు అదుపులో పెట్టుకోవాలని మాట్లాడాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గడ్డంవారిపల్లి ఎంపీటీసీ శ్రీరాములు, చిత్తూరు జిల్లా సేవాదల్ కార్యదర్శి హరీష్ రాయల్, రైతులు వెంకట్రెడ్డి, గుణం కృష్ణారెడ్డి, మధురెడ్డి, చౌడేపల్లి మండల సోషల్ మీడియా కోఆర్డినేటర్ రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
లేనిపోని గందరగోళం సృష్టించి పుంగనూరు నియోజకవర్గ ప్రజలను భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితి. మరి అదే ఆ వీడియోలు అవి ఇవి తీసుకొని పోయి స్టేట్ గవర్నమెంట్కి చూపించి కాళ్ళు పట్టుకొని కాళ్ళ వేళ్ళ ఏదో సెక్యూరిటీ తెచ్చుకొని నీ పాటికి నువ్వేదో చేసుకుంటున్నావు. అది కూడా కాకుండా మళ్ళీ ఈరోజు నిన్న నిన్న నిన్నటి రాత్రి పోలీసుల మీదకి దౌర్జన్యానికి పాల్పడ్డావు. మరి ఇదంతా నీకు సమంజసమా? పుంగనూరు నియోజకవర్గాన్ని నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నీ పరిస్థితి ఏమి? అసలు నీ ఉద్దేశం ఏంది? ఇవన్నీ కూడా ప్రజల్లో అనుమానాస్పదమైన అనుమానాస్పదమైనటువంటి వ్యాఖ్యలు రేకెత్తుతూ ఉన్నాయి. మరి నీతో చాలా భయభ్రాంతులకు గురవుతున్నాము. మరి ఏ విధంగా నీ పరిస్థితి ఈ విధంగా ఉంటే రాబోయే రోజుల్లో ప్రజలే ఈ నియోజకవర్గాన్ని ఈ నియోజకవర్గ ప్రజలే నీకు బుద్ధి చెప్తారు. మరీ ముఖ్యంగా నీకు ఈ సభాముఖంగా, ఈ మీడియా ముఖంగా, ఈ పత్రికా సోదరుల ముఖంగా నీకు తెలియజేసుకోవడం ఏమంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి కాలి గోటికి కూడా సరిపోవు నువ్వు. మరి ఆయన పేరెత్తుతావు, ఏదంటే అది నీ నోటికి వచ్చినట్లు మాట్లాడతావు. ఖబర్దార్ రామచంద్ర యాదవ్, గుర్తుపెట్టుకో, నీకు రోజులు దగ్గర పడ్డాయి. ఏదో నువ్వేదో పార్టీ పెట్టి తోక తోక పార్టీ ఒకటి పెట్టి చంద్రబాబు నాయుడు మోచేతి నీళ్లు తాగుతున్నావు. మరి అక్కడితో సరిపెట్టుకోకుండా ఈరోజు రామచంద్రారెడ్డి అన్న గారి పేరెత్తే అర్హతైనా ఉందా నీకు? మరి అభివృద్ధి గురించి మాట్లాడే అర్హతైనా ఉందా నీకు అని చెప్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులు మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరు హెడ్ క్వార్టర్లో రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తిగా యా యావత్ మొత్తం యాదవులందరూ కూడా ముక్త కంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఉంటాము, జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేము నడుస్తాము, రామచంద్రారెడ్డి అన్నకి వెన్నుదన్నుగా మేము ఉంటాము, మిథున్ రెడ్డి అన్న అడుగుజాడల్లో మేము ఉంటామని చెప్పి మొత్తం యాదవులందరూ కూడా ముక్త కంఠంతో ఇదే పుంగనూరులో చెప్పినటువంటి పరిస్థితి. అయినా కూడా నీకు సిగ్గు రాలేదు. ఈరోజు ఒక కులాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు రాజకీయం చేయాలని చూస్తున్నావు, మరి మిగతా వాళ్ళందరి మధ్యలో చిచ్చు పెడతాను, మరి నీకు ఇది తగదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ మీడియా ముఖంగా నీకు తెలియజేసుకుంటాన్నా. గుర్తుపెట్టుకో, రోజుల దగ్గర పడ్డాయి, ఎన్నికల్లో ఇంకెన్నో రోజులు లేవు. మొన్న గతంలో ఈ మధ్య కాలంలోనే తెలంగాణలో నువ్వు ఒక పార్టీ పెట్టి ఆ తెలంగాణలో పోటీ చేస్తే నీ బతుకేంది, నువ్వేంది, నీ పరిస్థితి ఏంది అని చెప్పి తెలంగాణ ప్రజలు కూడా మొహాన్ని ఊంచేసినటువంటి పరిస్థితి, గాండ్రించి ఊంచేసినా కూడా నీకు సిగ్గు రాకుండా ఈరోజు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో పుంగనూరు నియోజకవర్గంలో నీ ఇష్ట నీ ఇష్టమైనటువంటి పాటు పడుతున్నావు. మరి ఇది నీకు ఎంతవరకు సమంజసమని కూడా నేను అడుగుతా అన్నా.